ఆయన లేకపోతే అక్షరాలు అలమటిస్తున్నాయి, ఆయన దూరమైతే పద సంపద రోధిస్తుంది. ఇక మరి ఆయన ఎవరో ఏం కథ అనుకుంటారు కదా, ఇప్పుడు మీ గుండెల్లో మెసులుతున్న గాయనే రామోజీరావులా. ఇక RamojiRao మీద ఇవాళ mana telangana TV ఒక రామసక్కని పాట పట్టుకొచ్చింది ఇందంపారి. ఓ RamojiRao మా బాపూజీ నీవు, ఓ RamojiRao మా బాపూజీ నీవు, నీ మనసు చాటు చోటంతా మాదేనయ్యా, మా గుండె చాటు జాగంతా నీదేనయ్యా, మా గుండె చాటు జాగంతా నీదేనయ్యా. ఇక ఈ రకంగా అక్షర యోధునికి టీడీపీ వాళ్ళు స్వీటు డబ్బాలు పెట్టుకుంటా RamojiRao నీ సేవలు మరువలేనివి, నువ్వు మీడియా రంగంలో ఒక వెలుగు వెలిగినవు, నువ్వు వెలిగిన సూర్యుడవు అనుకుంటా ఈ రకంగా RamojiRao పాపం చచ్చిపోయినాక టీడీపీ వాళ్ళు ఇక ట్విట్టర్ పిట్టల ఈ రకంగా పోస్టులు పెడుతుంటే, అదే వైసీపీ వాళ్ళు లేదు లేదు ఈనాడు పత్రికతోటి మా మీద లేనిపోని కుట్రలు కుతంత్రాలు అన్నీ బయటపెట్టి మమ్మల్ని బహిరంగంగా బదనాం బదనాం చేసిండు RamojiRao అని వైసీపీ వాళ్ళు పెడుతున్నాడు. అరే ఏంది పంచాది, రామసక్కని మనిషి నేల కొరిగిపోతే షెడ్డో పాటు శ్రద్ధాంజలి ఘటించాల్సిన వీళ్ళు నాయకులు ఎందుకని ఇంత విచ్చలవిడిగా ఒకరి మీద ఒకరు ఈ సావు మీద రాజకీయం చేస్తున్నారు అని సోషల్ మీడియా సంఘపులు ఆగ్రులవుతున్నాడనుల్లా. మొత్తానికైతే RamojiRao సావు మీద నీ దండం పెట్టి ఇక్కడ వైసీపీ వాళ్ళు అక్కడ టీడీపీ వాళ్ళు ఎవరి వటకు వాళ్ళు ఆమర పడకపోతున్నారు. ఒకరంటే ఒకరు పాడైపోయినారా. సచినోళ్ళ మీద కూడా రాజకీయం చేస్తున్నారు అంటే ఎంత కక్ష ఉండాలి లోపట.
శ్రీ RamojiRao గారు ఆయన జీవితంలో.